నిన్న జరిగినటువంటి ఐసీసీ మహిళల World Cup two thousand twenty five మ్యాచ్లో జెమీమా నూట ముప్పై నాలుగు బంతులకి నూట ఇరవై ఏడు పరుగులు చేసింది. అందులో పద్నాలుగు ఫోర్లు అయితే చేశారు ఆవిడ. అంతా బాగానే ఉంది. మ్యాచ్ గెలవడానికి ఈవిడ కూడా కారణమే. అలాగే హార్మాన్ కౌర్ ఆవిడ కూడా వాస్తవానికి ఈ విజయంలో ముఖ్య పాత్ర పోషించింది. జమీమాకి మూడు లైఫ్లు వచ్చాయి. మూడు లైఫ్లు రావడం వల్ల నూట ఇరవై ఏడు పరుగులు అయితే చేసింది. ఈవిడ గెలవడానికి టీం కారణం కాదంట. అంటే తెలివిగా మత ప్రచారం ఎలా చేస్తారంటే వీళ్ళు, వీళ్ళకున్నంత తెలివి ఎవరికీ ఉండదు. ఆ జీసస్ వల్లే గెలిచిందంట, జీసస్ వల్లే నూట ఇరవై ఏడు పరుగులు చేసిందంట, జీసస్ వల్లే ఈ విన్ అయిందట. మరి ఇంతకు ముందు ఓడిపోయింది కదా, ఇంతకు ముందు కొట్టలేనప్పుడు మరి జీసస్ వల్లే ఓడిపోయారు వాళ్ళు, అలాగే చెప్పరు. మళ్ళీ ఇక్కడ మతం ఎందుకు తీసుకురావాలి? జీసస్ అల్లానో శివుడో లేకపోతే రాముడో ఎవరో ఒకరు. నువ్వు ఏ దేవుడిని మొక్కుతావో ఆ దేవుడిని ఇంటి దగ్గరే వదిలేయాలి, లేదా నీ మనసులో తలుచుకోవాలి. మరి ఇక్కడ టీమ్ స్పిరిట్ ఏది? ఇక్కడ క్రీడా స్ఫూర్తి ఏది? మా టీం అందరం బాగా ఆడాం కాబట్టి ఇలా గెలిచాము అని చెప్పాలి, లేదనుకుంటే నా పట్టుదలతో గెలిచానని చెప్పాలి. ఇక్కడ జీసస్ వచ్చాడు, జీసస్ సహాయం చేశాడు, ఎందుకు ఇక్కడ అవసరమా? జీసస్ లేకపోతే ఈ విజయమే లేదంట. జీసస్ అనునిత్యం తోడున్నాడంట. ఇంతకు ముందు కూడా వీళ్ళ నాన్న ఇలాంటి మత ప్రచారం చేస్తున్నాడనే జింఖానా క్లబ్ లో నుండి ఈవిడ్ని తీసేశారు. ఈవిడ్ని తీసేస్తే అప్పుడు నేను చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాను, మానసిక క్షోభ అనుభవించాను, నా తండ్రి అలాంటి వాడు కాదని ఏదేదో మొత్తానికి చేసి మొత్తానికి కష్టపడింది. కష్టపడి తన యొక్క పట్టుదలతో మళ్ళీ టీమిండియాలోకి వచ్చింది. వచ్చిన తర్వాత వినియోగించుకోవాలి కదా. మరి ఇప్పుడు ఆ టీం అంత పరిస్థితి ఏంటి? ఈవిడ ఒక్కదయే కొట్టేసిందా? ఈవిడ ఒక్కదే విన్ను అయిపోయిందా? అసలు ఒక మ్యాచ్ పదకొండు మంది ఉన్నటువంటి మ్యాచ్ గెలిచామంటేనే టీం, అది స్పిరిట్. అంతేగాని సరే బ్యాటింగ్ని ఒక్కదానివే ఆడినంత మాత్రాన నీకు సపోర్ట్ చేసేటటువంటి వారు లేకుండా ఎలా ఆడేస్తావు నువ్వు? మరీ ఇంత చెత్తగా ఉండకూడదు ఆలోచనలు. చివరికి ఇంటర్నేషనల్ గేమ్స్లో కూడా మత ప్రచారం చేసేస్తున్నారు. ఇది ఒక తెలివిగా చేసినటువంటి పని. బహుశా ఇలా చెప్తుంటే మళ్ళీ మనల్నే చాలా మంది ఒక మతోన్మాదులు అని చెప్పి అంటుంటారు, దీని గురించి ఇక్కడ నువ్వెందుకు మతం తీసుకొస్తున్నావు అని. వాళ్ళు తెలివిగా మత ప్రచారం చేసేస్తుంటే పర్వాలేదు. ఆ వాళ్ళు కొంతమందిని కూడగట్టి వాళ్ళ నాన్న ఇంతకు ముందు ఇలాంటివే చేసేవాడు, మత ప్రచారం చేసేవాడు. ఇంటర్నేషనల్ క్రికెట్ లో వీళ్ళు ట్రైనింగ్కి వెళ్ళిన దగ్గర ఏమొచ్చేసి ఎవడైనా మత ప్రచారం చేస్తాడు. నీ మత ప్రచారం ఎక్కడ చేయాలో అక్కడ చేసుకోవాలి. ఈవిడ కూడా అంతే. ఈవిడ రేపు భవిష్యత్తులో ఈవిడ ఒక మంచి అయ్యగారమ్మ అవుద్ది. అయ్యగారమ్మ అయ్యగారమ్మ అంటారు తెలుసు కదా, అయ్యగారమ్మ అవుద్ది ఏదైనా భవిష్యత్తులో. అక్కడ ఏడ్ చేస్తూ మంచిగానే ఎమోషనల్ అయింది, కానీ ఏం చెప్పాలి, నా టీమ్ స్పిరిట్ వల్ల నేను ఆడాను, నా యొక్క పట్టుదలతో ఆడాను, జీసస్ వచ్చాడంట. జీసస్ దేవుడి పేర్లు చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అక్కడ? అది కూడా ఒక తెలివిగా చెప్తున్నారు. దీని గురించి మాట్లాడితే ఒక్కొక్క వెధవ పనికిరాని కామెంట్లు పెడుతుంటారు. కానీ ఇలా మాట్లాడుతూ ఇలా ప్రచారం చేసినటువంటి వారి గురించి ఎందుకురా ఎవడో మాట్లాడడం? ఈరోజు తెలియకుండానే హిందువులు తగ్గిపోతూ ఉన్నారు. మనం అన్ని వదిలేస్తున్నాము.
ఈరోజు ముస్లింల్లోకి వెళ్ళేది హిందువులే, క్రిస్టియన్స్లోకి వెళ్ళేది హిందువులే, ఇంక ఏ మతంలోకి వెళ్ళేది కూడా హిందువులే. హిందూ మతంలోకి ఎవడు రాడు. ఎందుకు అంటే మనం మత ప్రచారం చెయ్యము, మనం మత ప్రచారం చేయము, మనమే ఇతర మతాల్లోకి వెళ్తాం. ఎందుకంటే మనల్ని అందరూ ఈరోజు ఆకర్షించి ఇలా అమాయకులు చేసి ఇది చేస్తున్నారు. అందుకే ఇప్పుడు తమిళనాడులో ఒక ముస్లిం అబ్బాయి ఏమొచ్చేసి గణపతి దేవాలయంలోకి వెళ్ళిపోయి నమాజ్ చేస్తున్నాడంటే ఇంకా మనకి ఎంతకంటే అవమానం ఏం కావాలి?